హాయ్ అన్న, అందరికీ నమస్కారము. ఈరోజు టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడి తెలుసుకుందాము. అందుకంటే ముఖ్యంగా ఈరోజు తీసుకుంటే డేట్ వచ్చి ఏడు. ఈరోజు మన భారత మన భారతదేశము పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపైన ఈరోజు తెల్లవారుజామున ఒకటి నలభై నాలుగుకు మనకు వైమాన దాడులు చేసిందనమాట. ఈ దాడుల్లో దాదాపు ఒక యాభై నుంచి అరవై మంది ఉగ్రవాదులు చనిపోయి ఉండొచ్చు అని చెప్పి మనకు సమాచారం అయితే ఉంది. ఇంకా ప్రభుత్వం అధికారికంగా అయితే ఏ ప్రకటన చేయలేదు. ఇది మంచి పరిణామము. ఎందుకంటే దయా దేశము మన భారతపైకి కాలు దువ్వుతుంది. మన భారత ప్రభుత్వము పాకిస్తాన్కు బాగా గట్టిగా బుద్ధి చెప్తుంది. కాబట్టి అందరూ మనం అందరం కూడా హర్షించాల్సిన సమయము. ఇంకా మనకి ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే మొదటగా తమిళనాడు పాలక పాలకోడు తీసుకుంటే పాలకోడు నలభై రూపాయలు కాంచి అరవై రూపాయలు అయితే టాప్ రేటు, మంచి కాయలు క్వాలిటీ కాయలని కూడా. అదే మన కలికర తీసుకుంటే కలికర మార్కెట్లో నలభై రూపాయల కాంచి యాభై యాభై లోపలనే అన్ని మార్కెట్లు పోతున్నాయి. ఏదో ఒకటి రెండు ఆట మాత్రమే అరవై అయితే పోతుంది. ఆ తర్వాత కలకడ తీసుకుంటే కలకడ మార్కెట్లో యాభై రూపాయల కాడి నుంచి ఎనభై రూపాయల లోపలైతే పోతుంది. ఇది డెబ్బై ఎనభై అయితే టాప్ రేట్లు మాత్రమే. యాభై రూపాయలు అయితే ఎక్కువైతే పడుతున్నాయి. యావరేజ్గా ఈ ఈ పదిహేను రోజుల పాటు రేట్లలో పెద్దగా మార్పు ఉండే అవకాశం అయితే ఏం లేదు. ఎందుకంటే తోటల్లో కాయలు అయితే ఫుల్గా మాగుండాయి. ఈడగల వంద రూపాయలు రేటు పెరిగి మన చిన్న బాక్స్ నూట యాభై రూపాయలు అంటే తోటలో కాయలు ఫుల్ కోసుకొచ్చేస్తారు. అన్ని తోటలో కాయలు అయితే ఉన్నాయి. ఇది ఇప్పుడు దాకా ఉన్నటువంటి కలకడ టమోటా మార్కెట్ సమాచారము. ఈరోజు అయితే మనకు పాకిస్తాన్కు మధ్య జరుగుతున్న ఈ దాడు దాడి వైమానిక దాడుల్లో మీరంతా కూడా మన భారతదేశం తరపున సపోర్ట్గా ఉండాలని ఈ MKR టమాటా ఫార్మర్ ఎప్పుడు కోరుకుంటుంది.